పడచ్చు.
ఆ?
పడచ్చు.
ఎన్ని పైసలు ఇచ్చారు?
90 90.
టికెట్ ఇచ్చిండా?
ఇంటి రాలేదంటుండు.
మీకు టికెట్ ఇచ్చిండా లేదా?
ఇవ్వలే.
పైసలు తీసుకున్నా టికెట్ ఇవ్వలేడు, అంతే కదా? మీకమ్మా?
లేదు, టికెట్ లేదు.
టికెట్ లేదు. పైసలు తీసుకున్నా? ఏడెక్కిరు మీరు?
పటాన్చెరు.
పటాన్చెరు. మీరేడమ్మా?
మేము కూడా పడచ్చు.
పటాన్చెరు ఎక్కిరు. టికెట్ ఇచ్చిండా?
ఇవ్వలేదన్న.
పైసలు తీసుకుని టికెట్ ఇవ్వలేడు మీకు కూడా. మీదమ్మా?
మేము కూడా
అంతే, పటాన్చెరు ఎక్కినా. టికెట్ ఇచ్చిండా? పైసలు ఇవ్వలే.
మాకు కప్పట్లు ఎక్కినాము, పైసలు తీసుకుని టికెట్ ఇవ్వలేదు. 65 65 రూపాయలు తీసుకుని మా దగ్గర.
ఏమన్నాడు?
అంతే ఉన్నదంట టికెట్. మేము ఎన్నిసార్లు ఎక్కినాము, సంగపురం చౌరస్తా కట్టి ఇందాక 25 రూపాయలు ఉన్నది. 65 రూపాయలు తీసుకుని టికెట్ అడిగితే టికెట్ అడగలేము మేము. వేరే వాళ్ళకి ఎంగమ్మకి ఎట్లా టికెట్ ఇవ్వలేమంటే అయిపోయినాయి అంటున్నారు.
టికెట్లు అయిపోయినాయి అంటుండు.
అయిపోయినాయి అంటారు. ఒకరికి అయిపోతే ఎట్లా, ఒకరికి ఎట్లా?
నీరే టికెట్ ఇచ్చాడా నీకు?
నుంచి పటాన్ చెరువు.
ఆ? ఆ?
ఇగో ఇదే రాగు, ఆయన టికెట్ చూద్దాం. ఇగో నారాయణఖేడ్ నుంచి పటాన్ చెరువు టికెట్ ఇచ్చారు. పటాన్ చెరువు నుంచి నారాయణఖేడ్ ఇవ్వాలి. పాత టికెట్ ఇది 76 రూపాయలు.
మీరు ఎడికి పోవాలి మీరు?
హలో.
పంచగామ పోవాలి.
రా ప్రభాకర్ ఇడికి రా జర ఎస్ఐకి చెప్పు.
ఈ టికెట్ ఏడుకుంది?
10 మంది పాత టికెట్లు ఇచ్చారు.
ఈ టికెట్ ఏడికి ఏడుకుంది ఇది? ఈ టికెట్ ఏడికి ఉంది ఇది?
నారాయణఖేడ్ టు పటాన్ చెరువు ఉన్నది.
నారాయణఖేడ్ పటాన్చెరు పాత టికెట్ ఇచ్చిండు మీకు. మీకు చదువు వస్తుందమ్మా నీకు? మరి ఎట్లా ఇచ్చిండు ఇది అడగవను?
22 10 ఉన్నది.
పాత టికెట్ 22 డేట్ అది.
రిజిస్టర్ టికెట్ చేసిన.
అది పెట్టుకో. ఇది కూడా ఆ టికెట్
మీదమ్మా?
అది ఇప్పుడు ఎప్పుడు
ఇది 42 రూపాయలు. ఇది పాత టికెట్, ఇది ఏం ఏర్పడతలేదు.
కంకోలు నువ్వు ఎడెక్కినావు? కంకోలు ఎక్కినావు.
రూల్ లేదని మిషన్లో పైసలు చూడమను.
పైసలు తీ, పైసలు తీ.
వాట్సాప్ లో
అంటే ఎన్ని పైసలు ఎవరిని
ప్రభాకర్ జర ఎస్ఐకి చెప్పు, ఎస్ఐకి.
కళ్ళు తీసుకున్నారట వీళ్ళు. ఇంకోటి రికార్డ్ చేయండి. డ్రైవర్ కండక్టర్ కలిసి ఇద్దరు కళ్ళు తీసుకున్నారట మధ్యలో.
కళ్ళు ఏడుంది? కళ్ళు తీ, కళ్ళు కళ్ళు ఏడుంది? తీయు, కళ్ళు తీయు. కళ్ళు
ఆ కవర్లో దిగి
నీ పైసలు తీ, ఎన్ని ఉన్నాయి తీ. పైసలు తీయండి.
ఇగో, కళ్ళు ఇగో.
రికార్డ్ కళ్ళు ఆడ పెట్టి.
కళ్ళు లేదంటే కదా. ఇది ఎడికి వచ్చింది? ఇది ఎడికి వచ్చింది కళ్ళు?
చెప్తావు
ఈ కళ్ళు ఎడికి వచ్చింది బే? కళ్ళు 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 ఎడికి వచ్చింది? ఏ సాలే, ఈ కళ్ళు ఆన్ డ్యూటీలో. ఇది ఆన్ డ్యూటీలో కళ్ళు తాగుతావా?
మా ఇద్దరు
కళ్ళు కాదా ఇవి? ఇది కళ్ళు ఇది?
కల్లా కాదురా అది.
నువ్వు బండి ఆపలేవు కళ్ళు కోసం?
కళ్ళు బండి ఎవరిని సతాయిస్తారు?
ఆపినావా లేదా? ఆ? ఆపలే.
ఎట్లా తీసుకున్నారు?
ఆప ఎట్లా దిగిండాడు ఎట్లా?
ఎట్లా తీసుకున్నావు?
ఏయ్, నువ్వు
మా సంసారం.
నువ్వు నువ్వు
నీకేం అవసరం? నీ అవసరం ఏమో? సున్నీలు అవసరం ఏం అవసరం రాని మీరు సున్నీలు అవసరం కాకపోతే కళ్ళు ఎట్లా? ఆ బస్ వచ్చింది ఆపిన కూడా కళ్ళు తీసుకున్నారు. ఒక్కని కూడా టికెట్ లేదు.
ఫుల్ గుద్దాలుగా కళ్ళు తాగి బస్సు నడిపిస్తారు మీరు. కళ్ళు తాగి బస్సు నడిపిస్తారా? ప్యాసింజర్ కాకం చేయడానికి ఆ? ఏం లారీ అనుకుంటున్నారు? ఇది లారీ అనుకుంటున్నారా?
కేసు చేయాలంటే ప్రభాకర్ చెప్పిన.
ఆ?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.